శివసాగర్ రాశాడు, గోధూలి వేళ గోరింటాకు, గోధూలి వేళ గోరింటాకుతో నీ చేతులు వెరిపెక్కిన వేళ నీ మునివేళ్లను నా పెదాలతో ముద్దాడుతా అని రాశాడు. ఈ గోధూలి వేళ ఈ కవితా పొద్దు. కవి సూర్యుని లాంటి వాడు. నిన్నేదో సందర్భంలో ప్రస్తావనకు వచ్చింది, ప్రారంభ సమావేశమే అనుకుంటాను.
పెట్టిరా?
రవిగాంచని చోట కవిగాంచును అని మన ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారు కవిత్వం చెప్పారు, ఎన్నడూ లేని విధంగా. రవిగాంచని చోట కవిగాంచును. నేను రవిని గనక, అంటే ఆయన రవీందర్, నేను రవిని గనక నేనేమి గాంచలేను, నేను గాంచనటువంటి చోటును కవి అయిన గోపి గారు చూడగలుగుతారు అని రవీందర్ గారు అన్నారు.
పెట్టిండా? వస్తలేదు.
ఇప్పుడు రవి అస్తమిస్తున్న వేళ కవి ఉదయిస్తున్నాడు, కవి ఉదయిస్తాడు, ఉదయిస్తూనే.
కాలమా పోరు తెలంగాణమా, ఈ పొడుస్తున్న పొద్దు అది నడుస్తున్న కాలం. గద్దర్ ఇవాళ మన ముందు లేడు, కానీ గద్దర్ పాట మన ముందు ఉంది, మనల్ని నడిపిస్తుంది పాట. పాట అంటే కవిత, కవిత అంటే పాట, ఈ రెండింటికి తేడా లేదు. పాటనే కవిత్వం బేసిక్గా మొట్టమొదటి రూపం. ఇప్పుడే ఒక 10-15 నిమిషాల ముందు సాహిత్య రూపం అంటే ఏమిటని చర్చ జరిగింది లోపల హాల్లో, గంభీరమైన చర్చ జరిగింది. దీనికి శాస్త్రాలు అక్కర్లేదు, అలంకార శాస్త్రం అక్కర్లేదు, ఛందశాస్త్రం అక్కర్లేదు, కావ్య అలంకార సంఘాన్ని తిరిగేవలసిన అవసరం లేదు, ప్రతాపరుద్రీయం ఏమున్నదో పేజీ పేజీ తిప్పవలసిన అవసరం లేదు, కట్టమంచి రామలింగారెడ్డి రాసిన కవిత్వ తత్వ విచారం చూడవలసిన అవసరం లేదు. మానవ జీవితమే శిల్పం, మానవ జీవితమే శిల్పం, ఈ ప్రకృతే శిల్పం. ఈ శిల్పం ఏం చేస్తుంది? ఒక పాటని, ఒక కవితని, కవిలో పుట్టిన కవితని, కవితా పాదాలని, కవిలో పుట్టిన పాట పాదాలని శ్రోత మనసులో, హృదయంలోకి, మెదడులోకి, చెవుల్లోకి నేరుగా మోసుకెళ్లడం ఎలా, ఇంజెక్ట్ చేయడం ఎలా, ఆ ఇంజెక్ట్ చేయడానికి కావలసిన సామాగ్రిని ఆ పాటనే ఎన్నుకుంటది, పాటనే రూపొందించుకుంటది. అందుకే సూర్యుడు ఒక శిల్పం, చంద్రుడు ఒక శిల్పం, మేఘం ఒక శిల్పం, పువ్వు ఒక శిల్పం. అట్లాంటి వాటి మీద కవిత్వం రాసి పాడుతూ చదువుతూ మన ముందుకింతమంది వచ్చారు. మిత్రులారా, నిన్న మాట్లాడుకున్నాం, సెమినార్ అంటే గది నాలుగు గోడల మధ్య జరిగే చర్చలు మాత్రమే కాదు, సెమినార్ అంటే గది బయట ఈ అందమైన ఆర్ట్స్ కాలేజ్ ఇది ఒక శిల్పం. ఈ శిల్పం ముందు సెమినార్ జరుగుతుంది, చర్చ జరుగుతుంది, వారి అభిప్రాయాలని మీ ముందు ప్రకటిస్తారు. అందుకే అక్కడి నుంచి సెమినార్ తెలుగు లిటరరీ కాంగ్రెస్ ఇక్కడికి వచ్చింది, ఆర్ట్స్ కాలేజ్ బహిరంగ వేదిక మీద. నిన్న 20 మంది తమ కవిత్వాన్ని పాడారు, తమ కవిత్వాన్ని చదివి వినిపించారు. మీరందరూ చప్పట్లు కొట్టారు. ఒక కవి ఎంత బాగా చెప్పాడు, కన్నీళ్లను తెప్పించాడు. ఒక కవి మరో కవితో కన్నీళ్లు పెట్టించాడు. కొత్తగా ఇల్లు కట్టుకున్నాం, అందరూ ఆ ఇంట్లో పాలు పొంగించుకుంటారు, కానీ ఆ ఇంట్లో మేము కన్నీళ్లు పొంగించుకున్నామని రాశాడు ఆ కవి. అట్లా కన్నీరు పెట్టించగలిగిన శక్తి కవిత్వానికి పాట రూపంలో, మాట రూపంలో ఉంటుంది. ఆ 20 మంది నిన్న మీ ముందు సంభాషించారు. ఇవాళ మరో 20 మంది మన ముందుకొచ్చారు. ఈ 20 మంది కొందరు కవిత్వం చదువుతారు, కొందరు పాడుతారు, కొందరు చదువుతారు, పాడుతారు. నా ముందే నా పక్కనే కూర్చున్నాడు తమ్ముడు రవీందర్. రవీందరు రెండు పనులు చేస్తాడు. రవీందరు పాట పాడుతాడు, రవీందర్ కవిత చదువుతాడు. అవకాశం ఇస్తే రవీందర్ కథ కూడా చెప్తాడు, కథ కూడా చెప్తాడు. ఆయన అద్భుతమైన కథలు ఎలా రాసి ఉన్నాడో మనందరికి తెలుసు. ఒక 15 రోజుల, నెల రోజుల కిందట నేను మాట్లాడినప్పుడు, అవును మీరందరూ కవిత్వం చదువుతారు, మీరు పాడుతారు, నేను మధ్యలో కథ ఎందుకు చెప్పొద్దు అన్నాడు స్కై బాబా. నేను కథ ఎందుకు చెప్పొద్దు అంటే స్కై బాబాతో పెట్టుకోవడం కొద్దిగా కష్టమే. నేను అన్న నీ ఇష్టం అన్నా నేను. ఆయన కవిత చదువుతాడో కథ చెప్తాడో ఏదైనా సరే, ఏది చెప్పినా దాని నిడివి 7 నిమిషాలు. 7 నిమిషాలు నువ్వు కథ చెప్తావా, కవిత చెప్తావా, పాట పాడతావా, నీ ఇష్టం. కనుక ఈ భిన్నమైన ఈ సమ్మేళనం భిన్నమైన మిత్రులు అందరి ముందు ఇక్కడ ఒక 1000 మంది ముందు మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు సరిగ్గా 6:30 అవుతుంది. నిన్న ఇదే సమయానికి మొదలు పెట్టుకున్నాం. నిన్న 9:15కు ముగించుకున్నాం. ఇవాళ మరి వేదిక మీద ఉన్న మిత్రులు, వారికి మీకు ఆకలైనా వారికి ఆకలైనా మీ ఆకలిని వారి సాహిత్య శిల్పంతో తీరుస్తారో లేదా మీ సంతోషాన్ని వారి ఆకలిని మీ చప్పట్ల ద్వారా, మీ ఆసక్తి ద్వారా, మీరు ఒక్కరు కూడా కుర్చీ మీద నుంచి వెళ్ళిపోకుండా ఉండటం ద్వారా మీ ఆసక్తిని ద్వారా వారి ఆకలిని తీరుస్తారో. ఇక మీకు వారికి మధ్యన నేను జస్ట్ సంధానకర్తను మాత్రమే గనక మనం కార్యక్రమాన్ని మొదలు పెట్టుకుందాం. ప్రోగ్రామ్స్ కాల ప్రకారం ఇందులో తోచిన పద్ధతిలో పేర్లు ఇట్లా వేసుకుంటూ వెళ్ళాం. ఈ మధ్య కాలంలో ఇంత బహిరంగ వేదిక గనక నా మిత్రులు పెద్దలు ఇంతమంది ఉన్నారు గనక నేను ఒక చిన్న విన్నపం చేస్తున్నా. ఏ పని చేద్దామన్నా నాకు భయం అవుతుంది. ఏం భయం అంటే ఈ ప్రోగ్రాంలో నా పేరెందుకు లేదు అనే భయం. గోరటి వెంకన్న వస్తున్నారు. గోరటి వెంకన్నను వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అన్నా దా అన్న రండి, కూర్చోండి. కూర్చోండి కూర్చోండి అన్న కూర్చోండి. ఒక్కొక్క కార్యక్రమానికి ఒక పరిమితి ఉంటుంది. ఒక్కొక్కరిని ఒకసారి పిలవగలుగుతాం, మరొకరిని మరోసారి పిలవగలుగుతాం. దాని వలన కొన్ని నిష్ఠురాలు కూడా ఉన్నాయి. పేర్లు వేసేటప్పుడు నా పేరు కిందెందుకుంది అని అడిగే వాళ్ళు కూడా ఉన్నారు. ఇవన్నీ నేను ఇప్పుడు నేర్చుకుంటున్నా. నేనైతే ఈ 30 ఏళ్ల కాలంలో నా పేరు ఎక్కడుందని నేను చూడలే. ఎవడు పిలిస్తే వాడు ఎగబడిపోవడమే. మనం ఏం మాట్లాడతాం అనేది ముఖ్యం, మనం మాట్లాడింది అవతలి వారికి ఎట్లా చేరింది అనేది ముఖ్యం చూసుకున్నాం. అందుకోసం సాహిత్య జీవులం సున్నితంగా ఉంటాం. సాహిత్య జీవులం కాస్త ఒక్కొక్కసారి వ్యక్తీకరణ ఎలా అయినా ఉండవచ్చు. ఆ పద్ధతిలో ఇక్కడ కొన్ని పేర్లు వేసుకున్నాం. ఓ 10 మంది వచన కవులని, మరో 10 మంది పాట కవులని వేసుకున్నాం. ఈ వరుస క్రమంలో కాకుండా కాస్త అధ్యక్షుడిగా స్వేచ్ఛ తీసుకొని ఇక్కడుండే అవసరం రీత్యా ఈ పేర్లను నేను పిలిచి మీ ముందు వారి వారి వ్యక్తీకరణ ఉంటుంది.